తెలంగాణ సాయుధ పోరాట యోధులు, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జాతీయ నాయకురాలు మల్లు స్వరాజ్యం మూడవ వర్ధంతి సభను మంగళవారం గోదావరిఖని గంగానగర్లోని మల్లు స్వరాజ్యం కాలనీలో ఘనంగా నిర్వహించారు. అలాగే కాలనీ నిర్మాణం జరిగి మూడు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా రెండవ ఆవిర్భావ సభను కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో భూస్వాములకు వ్యతిరేకంగా తుపాకీ పట్టి పోరాడిన వీరవనిత మల్లు స్వరాజ్యమని అన్నారు. తన చిన్న వయసులోనే బాలల సంఘం పెట్టి గ్రామాలలో, కుటుంబాలలో మహిళలపై జరుగుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా పోరాడినట్లు చెప్పారు. అన్న భీంరెడ్డి నరసింహారెడ్డి ఆదర్శాలకు ఆకర్షితురాలైన మల్లు స్వరాజ్యం వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాడి ప్రజల్లో చైతన్యాన్ని కలిగించిందని వివరించారు. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాయకురాలుగా చివరి వరకు పనిచేసిన కమ్యూనిస్టు యోధురాలు స్వరాజ్యమని కొనియాడారు. భూ పోరాట కేంద్రంగా మల్లు స్వరాజ్యం కాలనీ నిర్మాణం చేపట్టి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. స్వరాజ్యం స్ఫూర్తితో కాలనీ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాగా కాలనీలో నెలకొన్న సమస్యలు పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఐదవ తేదీన కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ హాజరు కానున్న ఈ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
మార్చి పద్దెనిమిది నాడు ఇరవై మూడు మార్చి పద్దెనిమిదిన గోదావరిఖని గంగానగర్ ఏరియాలో వేలాది మందితోటి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భూ పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా రెండవ భూ పోరాట రెండవ సంవత్సరం భూ పోరాట దినంగా ఈరోజు మల్లు స్వరాజ్యం కాలనీ వాసులు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా రెండు సంవత్సరాల కానుండి ఈ ఇక్కడ ఇల్లు నిర్మించుకొని మరి ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, నెంబర్లు ఇవ్వాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని, నీరు, కరెంటు, రోడ్లు వేయాలని కూడా మేము ఇప్పటికే సంబంధిత ప్రభుత్వ అధికారులకు సిపిఎం పార్టీ మల్లు స్వరాజ్యం కాలనీ కమిటీ, ఈ గోదావరిఖని సిపిఎం పార్టీ టౌన్ కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పలుసార్లు విజ్ఞప్తులు చేసినాం. అందులో భాగంగా ఎస్టీపీ కింద రెండు వందల ఇండ్లు కూల్చివేస్తే, తీసివేస్తే వాటి వాటి స్థానంలో పట్టాలిచ్చి భూములు ఇస్తారని హామీ ఇచ్చారు. పట్టాలు ఇవ్వడానికి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రభు ప్రభుత్వ అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా రెండు వందల మంది ఇక్కడ నివాసం ఉంటున్నారు. వారికి కూడా ఇంటి నెంబర్లు కావాలని మేము నిన్న స్థానిక కమిషనర్ కలిసినప్పుడు సానుకూలంగా స్పందించి రెవెన్యూ డిపార్ట్మెంట్ పంపిస్తాం, సర్వే చేయిస్తాం, ఒక ఒకవేళ కనుక మీరందరూ అక్కడ ఉంటే మీకు తగిన విధంగా ఇంటి నెంబర్ కానీ వాటర్ సప్లై కూడా మరి అందిస్తాం, సౌకర్యం కల్పిస్తామని కూడా కమిషనర్ గారు కూడా చెప్పారు. కాబట్టి ఇవాళ ఈ రెండు సంవత్సరాల మరి భూ పోరాట దినంగా జరుపుకుంటున్న మల్లు స్వరాజ్యం కాలనీ వాసులకు జిల్లా కమిటీ తరపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ.
కార్యక్రమంలో సిపిఎం పార్టీ గోదావరిఖని పట్టణ కార్యదర్శి మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు మేదరి సారయ్య, నాయకులు సృజన, అరుణజ్యోతి, భాస్కర్, రజిత, సులోచన, కృష్ణకుమారి, మనమ్మ, సరిత, పద్మ, వనిత, పర్వీన్, పావని, కవిత, స్వప్న, అంజలి, అంకమ్మ, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.